నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సింగసముద్ర గ్రామంలో కరెంటు సమస్యను సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ తరపున అధికారులకు తెలపగా స్పందించిన విద్యుత్ అధికారి ఏఈ మోహన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని సింగసముద్రం గ్రామాన్ని గత రెండు నెలల క్రితం సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ నాయకత్వం సందర్శించడం జరిగిందని పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలోని సింగసముద్రం గ్రామాన్ని గత రెండు నెలల క్రితం సందర్శించిన క్రమంలో అక్కడి స్థానిక ప్రజలు ఓ కరెంటు స్తంభంతో పదహైదు ఏళ్లగా ఇబ్బంది పడుతున్నారని, భయభ్రాంతులకు గురి అవుతూ బ్రతుకుతున్నామని ఈ సమస్యను అధికారుల దృష్టికి ప్రజాప్రతినిధుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదని స్థానిక ప్రజలు మా పార్టీ దృష్టికి తీసుకొచ్చారని అన్నారు. విద్యుత్ సప్లై ఉన్న వైర్లు ఎప్పుడు ఊడి మీద పడతాయో అని, స్తంభం ఎప్పుడు విరిగి ఇండ్ల మీద పడుతుందో అని స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని తక్షణమే అధికారులు స్పందించి స్థానిక ప్రజల పట్ల పొంచి ఉన్న ప్రమాదాన్ని అరికట్టాలని, వారి ప్రాణాలను కాపాడాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ నాయకత్వం గత రెండు నెలల క్రితం ఈ సమస్యను సంబంధిత అధికారి ఏఈ దృష్టికి తీసుకుపోవడం జరిగిందని తెలిపారు. తక్షణమే స్పందించిన అధికారులు ప్రజల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని పదహైదు సంవత్సరాలుగా వారిని పట్టిపీడిస్తున్న సమస్యను పరిష్కారానికై పాత కరెంటు స్తంభం స్థానంలో కొత్త కరెంటు స్తంభం వేశారు. సింగసముద్ర గ్రామానికి సంబంధించిన కరెంటు సమస్యను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారి ఏఈ మరియు వారి సిబ్బంది, గ్రామస్తులు రాజు, అశోక్, నారాయణ, ఆదెమ్మ, బాలరాజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
నా పేరు కొండా కౌశిక్. నేను సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ చర్ల మండల కార్యదర్శిని. గత రెండు నెలల క్రితం మా పార్టీ మండలంలో ఉన్నటువంటి సింగసముద్రం గ్రామాన్ని సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అయ్యా కరెంటు స్తంభం మొత్తం ఇరిగిపోయి పైన తలభాగం మొత్తం ఇరిగిపోయిన క్రమం ఇరిగిపోవడం ఇరిగిపోవడం కారణంగా అక్కడ ఉన్నటువంటి వైర్లు మొత్తం మా ఇంటి మీద పడితే ఆ ప ఆ పడ్డ వైర్లను మొత్తం కూడా తాళ్ళతో కట్టుకొని గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మా పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఆ యొక్క సమస్యను మొత్తం కూడా కరెంటు ఏఈ గారికి, చర్లలో ఉన్నటువంటి కరెంటు అధికారి ఏఈ గారికి ఈ యొక్క సమస్యని మేము విన్నవించడం జరిగింది. అలా విన్నవించిన క్రమంలో ఆ యొక్క అధికారి వాళ్ళ సిబ్బందిని ఇక్కడికి పంపించి ఆ స్తంభంతో ఉన్నటువంటి ఇబ్బందిని, ఆ స్తంభంతో ఉన్నటువంటి ప్రమాదాన్ని మొత్తం కూడా ఒక వైరు మొత్తం కూడా వాళ్ళ ఇంటి మీద నుంచి కూడా వాళ్ళ ఇంటికి ఎలాంటి సంబంధం లేకుండా, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేకుండా ఆ యొక్క వైర్ని సైడ్ మొత్తం అంటే కొత్త లైన్గా మార్చి వారికి ఇవాళ ప్రమాదం లేకుండా చేసినటువంటి ఆ అధికారికి, ఆ మొత్తం కరెంటు సిబ్బందికి మా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు, మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల తరఫున కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
నా పేరు అంగడి రాజు, మాది సింగసముద్రం గ్రామం. పదిహేను సంవత్సరాలు కరెంటుతో బాధపడుతూ ఉండగా పార్టీ నాయకులు త్వర వచ్చి మా కరెంటు స్తంభాన్ని బాధని తీసివేసి తొందరగా తయారు చేయించిన పార్టీ నాయకులకు, అధికారులకు ధన్యవాదాలు.